వియాని హోమ్ వార్షికోత్సవ వేడుకలను శుక్రవారం nellore నగరంలోని టౌన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవ వేడుకలో ముఖ్య అతిథిగా బిషప్ ఎండి ప్రకాశం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వియాని హోమ్ ద్వారా ఎంతో మంది వికలాంగులు, అనాథులకు ఎన్నో సేవలు అందిస్తున్న వియాని హోమ్ నిర్వాహకులను అభినందిస్తున్నామన్నారు. అనేక మంది అభాగ్యులను చేరదీసి వారికి అండగా ఉండి వారికి కావలసిన వసతులు సమకూరుస్తున్నారని అన్నారు. సకల జనులకు అన్ని రకాలుగా దేవుడు అండగా ఉంటున్నాడని అన్నారు. ఇంకా వియాని హోమ్ ద్వారా మరెన్నో సేవలు అందించాలన్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. వియాని హోమ్ నిర్వాహకులు రోజరియో, అబెండింగ్ హోప్ చర్చ్ ఫాదర్ ఎం టైటస్, నిర్మలా కుమార్, ఫ్రాన్సిస్ ఎం జీసస్, సిఆర్ఈ విజయ్ భాస్కర్, పినోమి సిడబ్ల్యూసి డైరెక్టర్ మాలతి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ nellore సింహపురి వాసులందరికీ కూడా హృదయపూర్వకంగా క్రీస్తు జయంతి పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా రానున్న నూతన సంవత్సరానికి కూడా దేవుని యొక్క ఆశీస్సులు, ఆయురారోగ్యాలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనసారా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ దినం ఇక్కడ మన nellore టౌన్ హాల్లో మన నెల్లూరులోనే ఉన్నటువంటి వియాన్ని హోమ్ ఇక్కడ మరి దివ్యాంగులైనటువంటి బిడ్డలను ఆదరించి వారికి అనేక విధాలుగా సేవలు అందిస్తూ ఉన్నారు. వారికి అవసరమైనటువంటి విధమైనటువంటి చికిత్సను కానీ మరియు విద్యను కానీ వారికి నైపుణ్యతను కానీ నేర్పించడం అన్నది జరుగుతుంది. వారు ఈ సందర్భంగా వారి యొక్క ఈ వార్షికోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నారు. అదేవిధంగా వారు మన ఈ యొక్క నగరంలో చుట్టుప్రక్కల ఉన్నటువంటి వివిధ సంస్థలు దివ్యాంగులను ఆదరించి వారి తల్లిదండ్రులకు సహాయపడే సంస్థలను కూడా ఆహ్వానించి ఉన్నారు. వారి తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉన్నారు. మరి ఈ సందర్భంగా మనం వీరందరినీ కూడా అభినందించాలి. ఈ సంస్థలను, తల్లిదండ్రులను, మన యొక్క ప్రభుత్వాలను, ప్రభుత్వ అధికారులు, మరి ఎంతోమంది దాతలు కూడా ఉన్నారు. వ్యక్తిగతంగా వారు చేస్తున్నటువంటి సహాయాలను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. దేవుడు వీరందరికీ కూడా తన యొక్క ఆశీర్వాదాలను, కృపలను మెండుగా దయచేయాలని నేను మనసారా ప్రార్థిస్తూ ఉన్నాను, ఆశిస్తూ ఉన్నాను. మరి క్రీస్తు ప్రభు యొక్క జననం, ఆయన యొక్క జీవితం, ఆయన సందేశం అన్నది మనిషి ఏ విధంగా దేవుడు సృష్టించిన రీతిలో ఈ సృష్టిలోనే, విశ్వంలోనే ఒక శ్రేష్టమైనటువంటి జీవిగా, సృష్టికి మకుటంగా, కిరీటంగా ఉండాలి అని తెలియజేయటానికి మనిషి తన స్వార్థం వల్ల, బలహీనత వల్ల కోల్పోయినటువంటి ఆ దైవ స్వరూపాన్ని, రూపాన్ని తిరిగి సంతరించుకోవటానికే ప్రభు మనిషి అంటే ఇదో ఈ విధంగా ఉండాలి, ఇలా జీవించాలి అని తెలియజేయటకే ఆ ప్రభు మనకు మార్గదర్శిగా, రక్షకుడుగా ఈ లోకంలో జన్మించారు. ఆయనే ఈ లోకానికి తానే నేనే వెలుగు, నేనే జీవం, నేనే సత్యం, నేనే మార్గం అని కూడా ప్రకటించి ఉన్నారు. ఈ విధంగా తాను దేవుడని కూడా పరోక్షంగా మనందరికీ కూడా తెలియజేశాడు. దేవుడే అనగలిగినటువంటి ఈ మాటను. అలాంటి దేవుడే నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని కూడా తన రూపంలో సృష్టించాడు అంటే ఆయన యొక్క స్వభావాలు, లక్షణాలు, పుణ్యాలు మనందరం కూడా కలిగి ఉండాలి. అప్పుడే మనం నిజంగా ఆయన రూపంలో జీవిస్తున్న మనుషులంగా ఉంటాం. అలాంటి విలువలను, పుణ్యాలను, లక్షణాలను కలిగి మన యొక్క దివ్యాంగులు జీవిస్తూ ఉన్నారు. వారు మరి ఎలాంటి పాపం అన్నది తెలుసుకోకుండా వారి మనసు నిష్కల్మషంగా ఉంటూ వారు జీవిస్తూ ఉన్నారు. ఈ విధంగా మనందరం కూడా దివ్యాంగులం కావాలి అంటే మనసులో మన కల్మషం అన్నది లేకుండా, మన మాటల్లో బూటకం అనేది లేకుండా మనందరం కూడా శ్రేష్టమైన జీవితాన్ని జీవించాలి అని చెప్పి మా ఈ ప్రియతమ దివ్యాంగులు మనకు ఆదర్శాన్ని ఇస్తూ ఉన్నారు. మనందరం కూడా వారిని విలువను గుర్తిద్దాం, వారిని గౌరవిద్దాం, వారికి ఎంతైనా మన అండగా నిలుద్దాం, అంతకంటే వారి నుండి మన స్ఫూర్తి, ప్రేరణ పొందుదాం. ఈ సందర్భంగా వారి తల్లిదండ్రులు నేను ప్రత్యేక విధంగా అభినందిస్తూ ఉన్నాను, వారికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అలాగే ఈ సంస్థలు అన్నింటినీ కూడా నిర్వహిస్తున్నటువంటి వారందరికీ కూడా మన సమాజం తరపున మనం ఎంతకైనా వారిని అభినందించాలి, వారికి కృతజ్ఞతలు చెల్లించాలి. మనం ప్రతి ఒక్కరిని కూడా మన వంతు సహాయ సహకారాలను వారికి తప్పక అందించాలి. కాబట్టి మరోసారి మీ అందరికీ కూడా క్రీస్తు జయంతి పండుగ యొక్క శుభాకాంక్షలు, నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. జై హింద్.